దేవునికి స్తోత్రం. ఈ దిన సర్వశక్తి సంపన్నుడగు దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి సర్వోన్నతమైన వాగ్దానం, మీ సంతోషం పరిపూర్ణమగునట్లు అడుగుడి మీకు దొరుకును. యోహాను సువార్త 16 అధ్యాయం 24 వచనం. ప్రియా సర్వశక్తి సంపన్నుడు, సర్వోన్నతుడు, సర్వాధికారి అయిన దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు ఘనమైన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు ఈ ఉదయకాల సమయంలో తెలియపరుస్తున్నాను. దేవాది దేవుని బిడ్డలారా, మీరంతా బాగున్నారు కదూ? మీ కుటుంబ సభ్యులందరూ కూడా సురక్షితంగా ఉన్నారని తలుస్తున్నాను. మన దేవుడు సర్వలోక న్యాయాధిపతి అయిన దేవుడు మన ప్రతి అవసర అక్కర్లు కూడా తీర్చి మన కళ్ళల్లో కన్నీటిని నాట్యంగా మార్చగల గొప్ప దేవుడు. మనల్ని బలపరిచి, స్థిరపరిచి, జయవిజయాలు అనుగ్రహించి విజయం అనుగ్రహించగల విజయసురుడు, మహిమాన్వితుడు, మహిమాస్వరూపుడే మన యేసు ప్రభుల వారు. మన కొరకు తన ప్రాణాలే ప్రణంగా పెట్టి ఆయన యొక్క విలువైన అమూల్యమైన రక్తాన్ని చిందించి మనల్ని కొన్న మహావీర చక్రవర్తి మన ప్రభు. దేవదేవుని బిడ్డలారా, ఆ మహాదేవుడికి, మహోన్నతుడికి మీరు ప్రార్థించండి. మీ ప్రార్థన అవసరత ఉంటే తప్పక మీరు వాట్సాప్ ద్వారా నాకు మెసేజ్ చేయండి. నేను ప్రత్యేకంగా మీ కొరకు, మీ అవసరాల కొరకు ప్రభు పాద సన్నిధిలో ప్రార్థిస్తాను. దేవుడి యొక్క అద్భుతమైన కార్యం మీ జీవితంలో చేస్తున్నప్పుడు ఆయన సాక్షులుగా, ఆయన నామానికి మహిమార్థంగా మీరు జీవించండి. దేవుని బిడ్డలారా, మన దేవుడు మనల్ని చేవిడిచే దేవుడు కాదు. మీ సంతోషం పరిపూర్ణమగునట్లు అడుగుడి మీకు దొరుకునని మహిమాన్వితుడు. మరి నీవు ప్రార్థిస్తున్నావా? యేసునామములో మనం ప్రార్థించినప్పుడు మన సకల అవసరాలు తీర్చగల గొప్ప దేవుడే. ప్రార్థన అంటే దేవునితో చేయు సంభాషణ, అనగా దేవునితో మాట్లాడటం, దేవుని మాటలు వినుట. ఒక మాటలో చెప్పాలంటే మనసు విప్పి యేసయ్యతో మాట్లాడటయే ప్రార్థన. కొందరు ప్రార్థన అంటే ఏవో కొన్ని శ్లోకాలు, పదజాలాలను వల్లించు అనుకుందరు. అయితే హృదయం తెరిచి మన స్థితిని గూర్చి మామూలు మాటలతో దేవునితో మాట్లాడటయే ప్రార్థన. దేవదేవుని బిడ్డలారా, ప్రార్థన హృదయంను తెరచును, మనసును శుభ్రపరుస్తుంది. ప్రార్థన పరలోకపు తలుపులు తెరిచే తాళపు చెవి వంటిది. ప్రార్థించినప్పుడు నీ లోపాలను తెలుసుకోగలదు, నీ హృదయములను దేవుని తలంపుల్లో నింపుకోందు. ప్రార్థన ద్వారా పరలోకము నువ్వు నీ హృదయంలోనికి తెచ్చుకోగలదు. దేవుని బిడ్డ, ప్రార్థించేవారు పాపమునకు దూరంగా ఉండగలరు. అయితే పాపమును దాచుకుంటకు ఆశించేవారు ఏమాత్రం కూడా ప్రార్థన చేయలేరు. మాటల్లేని మూలుగులు ప్రార్థన కూడా దేవుడు ఆలకించి జవాబు గల గొప్ప దేవుడు. ప్రార్థించుడు ద్వారా మనము సాతాను జయించగలదు. ప్రార్థన మనకు కేడెం వంటిది, దేవునికి అర్పణ వంటిది, అయితే సాతానుకు కొరడా వంటిది. కాబట్టి మోకాళ్ళ మీద ఉన్న భక్తుల్ని చూస్తే సాతాను గడగడ వణుకుచున్నాడు. ఈరోజు నువ్వు మోకాళ్ళుని ప్రార్థించు దేవుని బిడ్డ. మీ సంతోషం పరిపూర్ణమవునట్లు అడుగుడి మీకు ఇవ్వబడిన మహిమాన్వితుడు, నీ జీవితంలో జయము గల గొప్ప దేవుడే.
మీ జీవితంలో అద్భుతం చేయగల మహిమాన్వితుడే. మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు వేటిని అడుగుదురో అవి దొరికినవని నమ్మిన యెడల మీరు వాటన్నిటిని పొందుదురని దేవాది దేవుడు తెలియపరుస్తున్నాడు. అవును, మనం ప్రార్థించినప్పుడు అద్భుతమైన కార్యం మనం పొందగలదు. నీ హృదయాంతరేంద్రియములలో నుండి నీవు దేవుణ్ణి పిలిచే కేకయే ప్రార్థనను గుర్తించండి. ప్రార్థన ద్వారా అసాధ్యమైన కార్యములు సాధ్యపరచగలను. కాబట్టి మన వ్యాధుల్లో, జీవితంలో కలుగు చిక్కుల్లో, కుటుంబంలో ఉన్న సమస్యలకు పరిష్కారం ప్రార్థన. ఆర్థికమైన ఇబ్బందుల్లో ప్రభుకు మొరపెట్టేటప్పుడు మీకు అద్భుతమైన కార్యాన్ని ప్రభు మీ జీవితంలో చేయగల గొప్ప దేవుడే. కాబట్టి దేవదేవుని బిడ్డ, ప్రార్థించండి. జీవితంలో కలిగే ప్రతి సమస్యకు జవాబు మొదటిది ప్రార్థన, రెండవది కూడా ప్రార్థనే, మూడవది కూడా ప్రార్థనే. ప్రార్థన ద్వారా మనము జయ విజయాలు పొందగలదు. ప్రార్థించే విశ్వాసంగా నీవు ఉండాలి. ప్రార్థన ద్వారా విజయవంతమైన ప్రతి కార్యమును పొందగలదు. అతిశయించేవాడు దేని బట్టి అతిశయించవలనగా భూమి మీద కృప చూపించు నీతి న్యాయములు జరిగిస్తున్న యెహోవా నేనే అని గ్రహించి నన్ను పరిశీలనగా తెలుసుకుని బట్టి అతిశయించవలనని పరిశుద్ధాత్మ దేవదేవుడు తెలియపరుస్తున్నాడు. దేవుని నామానికి భయంకరంగా, దేవుని నామానికి ఘనతగా మనం ప్రార్థిద్దాం. ప్రార్థనకు ప్రతిఫలం పొందుదాం. శత్రువును జయిందాం. దేవుని యొక్క కార్యాభివృద్ధిని మనం పొందాం. ప్రభు యొక్క మహాకృప మనతో నిల్చుంటానికి ఇప్పుడే ప్రార్థిద్దాం. ప్రార్థనలో ఏకీభిద్దాం. ఉదయకాల సమయంలో ప్రభు మనకిచ్చిన ఈ వాగ్దానం చేత మనకు జయము కలుగును గాక. ప్రార్థన. మహాపరిశుద్ధుడును, మహోన్నతుడు, సర్వాధికారివి, సర్వప్రియ శక్తిమంతుడైన పరమ తండ్రి, ఈ ఉదయకాల సమయంలో నీ కుమారుడైన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామములో ప్రార్థిస్తున్నాం. సర్వోన్నతుడా, మీ సంతోషం పరిపూర్ణమైనట్లు అడుగుడి మీకు దొరికినని మాట సెలవిచ్చిన మహిమాన్వితుడా, మీ పిల్లలైన మమ్మల్ని అందరినీ జ్ఞాపం చేసుకొని ఉదయకాల నీ ఆశీర్వాదాలతో, నీ దీవులతో, నీ సమాధానంతో, నీ జయ విజయంతో, నీ ఆనందాదరణ సంరక్షణతో బిడ్డలందరూ నింపండి. బిడ్డలందరూ అక్కర్ల అవసరాలు తీర్చండి, లోటుపాట్లు సవరించండి. నా దేవా, ఈ ఉదయకాల సమయంలో మీ మేలైన ఘనమైన కార్యం, నీ దయాకిరీటం, నీ అక్షయ కిరీటం, నీ భూషణ కిరీటం బిడ్డలు ధరింపచేసి బిడ్డలందరికీ నీ ఆశీస్సుల ఆశీర్వాదాలు నిండుగా దయచేయమని యేసుక్రీస్తు సర్వోన్నత నామములో ప్రార్థిస్తున్నాను మహిమ కలిగిన పరమ తండ్రి. Amen, amen, amen. May God bless you.